Hi అండి, ఇవాళ నైట్ మేము బళ్ళారిలో స్టే చేసాము. మార్నింగ్ రూమ్ అంతా చెక్అవుట్ చేశాను. కానీ మార్నింగ్ రూమ్ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ టైం అయిపోతుందని కుదరలేదు. ఇప్పుడు మేము కార్లో స్టార్ట్ అయిపోయాము. hampi వెళ్తున్నాము. ఫస్ట్ ఇక్కడ రోడ్ కనిపించింది, చూపిద్దామని చెప్పి వీడియో తీసానండి. కనిపిస్తుంది కదండి, అదే బళ్ళారి కోర్ట్ అండి. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. కార్లో నుంచి ఇదే పాసిబుల్ అవుతుంది.
డే 1 అయితే దర్శనాలు చాలా బాగా జరిగాయి. అమ్మవారు జోగిలాంబ అమ్మవారు, ఆంజనేయ స్వామి మంత్రాలయం అయితే ఇంకా చాలా బాగుంది. మరి డే 2 ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి.
ఇప్పుడు మేము hampi స్టార్ట్ అయిపోయాం కదా. ఇక్కడ నుంచి hampi 60 కిలోమీటర్స్ ఉందండి. అక్కడ మేము ఫస్ట్ విరూపాక్ష టెంపుల్కి విజిట్ చేస్తాము. తర్వాత అక్కడున్న కొన్ని ప్లేసెస్ చూస్తాము. తర్వాత గోకర్ణకి వెళ్తామండి. అక్కడ ఇంకా అక్కడే ఉండి టెంపుల్, ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, ఇంకా అక్కడ ఒత్తులు అవి వెలిగించి టెంపుల్లో దర్శనం చేసుకొని అక్కడే ఉందాం అనుకుంటున్నాము. కానీ ప్లాన్ ఎలా ఉంటుందో కొంచెం వెళ్తే కానీ తెలియదు కదా. మళ్ళీ అక్కడ hampi టెంపుల్కి మనము ఇంకొక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నామండి. ఈ రోడ్స్ ఇవి చూపిద్దామని నేను, ఈ రోడ్స్ చాలా ప్రశాంతంగా అనిపిస్తున్నాయి, చాలా బాగుంది వెళ్తున్నా కూడా. టర్నింగ్స్ టర్నింగ్స్కి ఆ తిరుపతి కొండ ఎక్కుతున్నట్లు అనిపించింది నాకైతే. ఎగ్జాక్ట్గా 8 కిలోమీటర్స్, ఇంకొక 15-16 మినిట్స్లో రీచ్ అయిపోతామండి టెంపుల్కి.
బాగా చెట్లు భలే ఉంది రోడ్డు మాత్రం.
చాలా బాగుంది కదండి, చాలా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇటు చూస్తున్నారు కదండి మీరే, చాలా బాగుంది కదా. నాకైతే ఈ టర్నింగ్స్ ఇవన్నీ చూస్తుంటే తిరుపతి కొండే గుర్తుకొస్తుంది. తిరుపతిలో కూడా ఇంతే ప్రశాంతంగా అనిపిస్తుంది.
నా ఫోన్ ఇచ్చి పట్టుకు స్టార్ట్ చేయి.
ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడ welcome అనే బోర్డు కూడా ఉంది hampi ది, చూడండి. దగ్గరికి రీచ్ అవుతున్నాం, ఇంకొక 2-3 కిలోమీటర్స్ ఓన్లీ.
Only 3 kilometers friends.
చూసారా, మా బాబు కూడా 3 కిలోమీటర్స్ అని చెప్తున్నాడు. తను చేస్తాను తను చేస్తా అని కూడా గొడవ చేస్తున్నాడు ఇందాక నుంచి.
కనిపిస్తుంది కదండి గుడి.
అదే అండి.
ఇక్కడ చాలా మంది టూరిస్ట్ కి వచ్చిన వాళ్ళు అందరూ ఫొటోస్ అవి కూడా దిగుతున్నారు.
కొబ్బరి చెట్లు పెట్టుమా, సైడ్ అరటి తోటలు ఉన్నాయి బాగా.
ఇటు సైడ్ కోకోనట్ ట్రీస్ అవన్నీ కూడా ఉన్నాయి చూడండి. చాలా వ్యూ అంతా బాగుంది.
అవునండి, మా అమ్మమ్మ చెప్పింది.
అరవగాకలేదు.
వెదర్ వ్యూ మొత్తం చాలా బాగున్నాయండి.
వాళ్ళు చూడండి లోపలికి వెళ్ళారు.
మా బాబు చెప్తున్నాడు వినండి. నాకైతే చాలా బాగా నచ్చుతున్నాయి ఇదంతా. ఇక్కడంతా మంచిగా ఫొటోస్ అవి తీసుకోవచ్చు.
తిరుపతి కొండలా ఉంది అన్న.
ఉన్నాయి ఉండండి.
బాగుంది రోడ్డు.
ఇక్కడ నుంచి అయితే రోడ్డు చాలా చిన్నగా ఉందండి, కొంచెం జాగ్రత్తగా కూడా వెళ్ళాలి. కానీ ఇక్కడ పక్కన అరటి తోటలు భలే ఉన్నాయండి చూడ్డానికి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అరటి తోటలు బాగున్నాయి. వావ్, అరటి గెలలు కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తున్నాయి. రోడ్స్ అయితే వెరీ హారబుల్గా ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయి
నవ్వకు.
చుట్టూ వెళ్ళేటప్పుడు చూడండి మొత్తం అన్ని అరటి తోటలే కనిపిస్తున్నాయి.
ఇది
నాకైతే దిగి వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళలేను. ఇదిగోండి ఇక్కడ విండి వీళ్ళు ఫొటోస్ అట్లా తీసుకుంటున్నారు. బైక్ రైడ్ చేస్తున్నట్టున్నారు, బైక్ మీద ట్రావెల్ చేస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో. ఇట్లాంటి చోట ఫొటోస్ భలే తీసుకోవాలనిపిస్తుంది కదండి. నాకైతే బాగా ఇష్టం, కానీ మా స్వామి ఆపడు. ఇంకొక 1 కిలోమీటర్ ఉంది hampi టెంపుల్కి.
ఆంజనేయ స్వామి గుడి చూడు.
చూస్తున్నారు కదండి అక్కడ, అది ఆంజనేయ స్వామి టెంపుల్ కొండ మీద ఉంది చూడండి.
అక్కడ అండి. మేము వెళ్తున్నాం.
ఇదిగోండి దగ్గరికి వచ్చేసాం, విరూపాక్ష టెంపుల్ని మనం రీచ్ అవబోతున్నాం. ఇంకొక 1 కిలోమీటర్ ఉంది. ఇవిగోండి,
అదిగోండి అవే అండి.
గుడి చూడు చెప్పుకో.
అదిగోండి కనిపిస్తుంది కదా ఆ కొండ పైన, అది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్న చిన్నవి భలే ఉన్నాయి కదండి ఇవి. వీళ్ళందరూ టూరిస్టులు అండి చూడండి, అంబ్రిల్లాస్ పెట్టుకొని ఎండకి ఎట్లా వెళ్తున్నారో.
వచ్చేసాం మనం. ఇక్కడ ఎక్కడైనా కార్ పార్కింగ్ చేసేసి వెళ్ళాలి.
Turn right onto Hampi Street.
మళ్ళీ ఇక్కడ కార్ పార్కింగ్కి టికెట్.
Bazaar Street, Virupaksha Temple Road.
ఇవన్నీ ఇదిగోండి షాప్స్, చిన్న చిన్న షాప్స్ పెట్టారు ఇక్కడ. ఇట్లా కొండ పైకి ఎక్కాలి, కనిపిస్తుంది కదా మీకు, ఇదేనండి. ఇవన్నీ చూడండి చాలా బాగుంది, అసలుకి ఎంత బాగుందో కదండి. అక్కడ చూడండి వాళ్ళందరూ విజిట్ చేస్తున్నారు. అక్కడ ఏదో లోయ లాగా ఉన్నట్లుంది, మంచిగా చూడడానికి బాగుంది వ్యూ. అక్కడ మనం ఇట్లా టర్న్ చేసుకొని ఇదిగోండి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. కిందకి డౌన్లోకి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదండి,
పాక్ష.
కాదు తల్లి. ఇదిగోండి ఇక్కడంతా కార్లు బస్సులు parking చేసుకోవాలి.
Turn left onto Hampi Bazaar Street, Virupaksha Temple Road.
ఇంక ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాక మనము టెంపుల్లోకి వెళ్దాం. ఇదో మీకు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసేసేసి లోపల టెంపుల్కి వెళ్తాము, దర్శనం చేసుకుని వస్తాను. ఇదండి ఫ్రెష్గా వేసిస్తున్నాడు. ఫస్ట్ మా బాబుకి ఇష్టం అని చెప్పేసేసి పూరి తీసుకున్నాం. పూరి పెడుతున్నా నేను తనకి. ఇడ్లీ అయ్యేలకి కొంచెం టైం పడుతుంది అన్నారు, అందుకని చెప్పేసేసి ఆకలి ఆకలి అంటున్నాడు. ఓకే ఇద్దో మా అమ్మ పూరి ఇడ్లీ తింటుంది, పూరి వద్దని. ప్లేట్కి 4 ఇడ్లీ ఇస్తున్నారు, చట్నీ సాంబార్ ఇస్తున్నాడు. బాగున్నట్లుంది, చాలా బాగుందంట. వీళ్ళు ప్లేట్ అంటే 4 ఇడ్లీ 2 వడ అంట. ఫ్రెష్గా వడ చేసిస్తున్నారు, చాలా బాగుంది చూడ్డానికి, టేస్ట్ కూడా బాగుందన్నారు. ఇదండి ఆయిల్ కూడా తక్కువ పిలుస్తుంది. చూస్తున్నారు కదండి, ఫారెన్ వాళ్ళు, ఫారెన్ నుంచి వచ్చినట్టున్నాను వీళ్ళు. ఇది చాలా మంచి విజిట్ ప్లేస్, వాళ్ళు కూడా మంచి.
అంతే కదండి, ఫారెన్ వాళ్ళకి మన ఇండియా టూర్స్ అన్నా, ఇండియా టెంపుల్స్ అన్నా, ఇండియా ట్రెడిషనల్ అన్నా వాళ్ళకి చాలా ఇష్టం.
నాకైతే టిఫిన్ తినబుద్ధి కాలేదు, బాబు స్వామి అమ్మ అందరు తినేసేసారు. ఇక్కడ కొన్ని షాప్స్ చూడండి, Bags, hand bags, teddy bears, sweats ఇలా చాలా బాగున్నాయి. హ్యాట్స్ అయితే చాలా బాగున్నాయండి. దగ్గరికి వెళ్దాం, ఎంత ప్రైస్ అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం.
200 అంట హ్యాట్ వచ్చేసేసి.
హ్యాట్స్ వచ్చేసేసి 200 రూపీస్ చెప్తున్నారు. నాకైతే అక్కడ ఉన్న హ్యాట్స్ ఏం నచ్చలేదు, ఎందుకంటే రీజనబుల్ ప్రైజే. మనం బయటకు వచ్చినప్పుడు ఇట్లానే ఉంటాయి ప్రైసెస్. కాకపోతే ఆల్రెడీ మా బాబు దగ్గర ఉన్నాయి కదా అని నాకేం కొనాలనిపించలేదు. ఏమన్నా కొత్త వెరైటీగా ఉంటే తీసుకుందామని వెళ్ళాను, అక్కడ ఇంకేం కనిపించలేదు. ఇక్కడ టెంపుల్ యొక్క శివలింగము నాగపడగలతో ఉంటుందంట. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ టెంపుల్ అండి. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను, వెళ్ళే రూట్ అండి ఇది.
ఇక్కడ ఇవన్నీ పెద్ద బిజినెస్. ఇదిగోండి కోకోనట్ వాటర్, చిన్న చిన్న నంది విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, చూద్దాం. ఇదిగోండి, ఇవి చేతితో చేసినవి ఇలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ 2 నందులు ఉన్నాయి కదండి. ఇక్కడ ఎందుకు ఇలా ఉంది అనుకుంటున్నారా? ఎప్పుడు చూసుండరు. ఈ గుడి స్పెషల్ కూడా ఇవే. అన్ని శివలింగాల దగ్గర ఒకే లింగం, కానీ ఇక్కడ ఈ శివలింగం దగ్గర 2 నందులు ఉంటాయంట. వెళ్ళి చూడాలి. మొత్తం శివుడి ముందు 2 నందులు, బ్యాక్ సైడ్ ఒక నంది ఉంటుందంట. మొత్తం 3 నందులు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం చాలా మందికి ఈ విషయం తెలిసి ఉండదు, శివుడి దగ్గర 2 నందులు కలిసి ఉండడం. చూస్తా నేను లోపలికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏంటి ఎలా ఉంది అనేది చెప్తాను. ఫస్ట్ దర్శనానికి వెళ్ళొస్తాను.
ఇదిగోండి ఇక్కడ కూడా మళ్ళీ చూసారా, ఫారెన్ వాళ్ళు కనిపిస్తున్నారు. వాళ్ళు అసలుకి ఎట్లా అంటే అట్లా వచ్చేస్తారు టెంపుల్కి, ఇట్లా షార్ట్స్ తోటి జీన్స్ తోటి. అసలుకి వాళ్ళని చూస్తుంటే కొంచెం ఫన్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు మ్యాక్సిమం చాలామంది 50% మంది ఇట్లాగే డ్రెస్సింగ్తో వస్తారండి. వాళ్ళకి ఎలాంటి ఛార్జెస్, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవేమో, నాకు అంతగా తెలీదు. నాకు అనిపించింది, మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదండి, ఇవన్నీ ఇంతకుముందు చిన్న చిన్న మండపాలు. అంటే ఇక్కడ టెంపుల్కి ఒక స్టోరీ ఉంది, ఆ స్టోరీ నేను మీకు తర్వాత చెప్తాను.
చాలా బాగుండేదంట. ఇంకా ఇక్కడ ఈ శివలింగం తర్వాత కింద ఒకటి వినాయకుడి టెంపుల్ ఉందంట. ఇక్కడ టిఫిన్ చేసేటప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు.
టిఫిన్ చేసే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే అక్కడ కింద వినాయకుడి గుడి ఉంది, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటారు అని చెప్తున్నాడు. మనం కూడా వెళ్ళేటప్పుడు వెళ్దాము అనుకున్నాం మేము. ఇక్కడ చూడండి చుట్టూ ఎలా ఉంది, సైడ్స్కి ఏంటి అని చూపిస్తున్నాను.
ఈ క్షేత్రంలో అందరినీ ఆశ్చర్యపరిచే వింత ఏంటంటే ప్రపంచంలో ఏ శివాలయంలోనూ ఎక్కడా లేని విధంగా ఇక్కడ 3 తలలు కలిగిన నంది విగ్రహాలు ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయి కదండి, ఇదేనండి 1 2 3, 3 తలకాయలు గల నందినండి. ఇక్కడ స్పెషల్ కూడా ఇది. ఏ శివాలయంలోనైనా మనకి ఒక్క తలకాయే కనిపిస్తుంది, కానీ ఇక్కడ ప్రధాన ఆలయానికి ఉత్తర దిశలో ఉన్న 2 ఉప ఆలయాలలో పరమశివుని సతీమణులైన పంపాదేవి భువనేశ్వరి ఆలయం బయట మనకి 3 తలకాయల నంది ఉంది అండి. ఇక్కడ గైడ్స్ ఉన్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ మ్యాప్ అంతా మన ఈ hampi చుట్టుపక్కల టెంపుల్స్ అన్ని ఇంకొకసారి చూపిస్తాను చూడండి. 3 తలకాయల నంది, ఇందాక నేను బయట చూపించాను, 2 తలకాయల నంది ఉన్నాయి, ఇది గుర్తుంచుకోండి అని మీకు బొమ్మ కూడా చూపించాను కదా, అదే ఇదండి. నేను రెండే అనుకున్నా, కానీ లోపలికి వచ్చి చూస్తే 3 ఉంది. ఇటు చూసారా,
ఇవి 2 నందులండి. ఇందాక చెప్పాను కదా లోపల 2 నందులు ప్రత్యేకత ఉంది అని. ఇవి 2 నందులండి ఇవి. ఇది గుడి గోపురం, పురాతన కాలం నాటి గోపురం అండి ఇది. చాలా బాగుంది. ముందు అక్కడ 3 నందులు చూపించాను కదండి, 3 నందులు, ఇక్కడ 2 నంది. ఏ గుడి దగ్గర 2 నందులు ఉండవు అసలుకి. ఇదిగోండి ఇంకొకసారి జూమ్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి 3 నందులు, 3 తలకాయలు కనిపించాయి కదండి. 3 తలకాయలు, 3 నందులు. చాలా ప్రత్యేకత ఇక్కడ. అంతేకాదు లోపల కూడా చాలా బాగుంటుంది. నాగపడగలతో శివలింగం. ఈ శివలింగానికి నాగపడగలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే విరూపాక్ష అమ్మవారిని ఇక్కడ శివుడు స్నానం చేస్తున్నప్పుడు ఆమె తపస్సు చేసేదంట. శివుడి కోసం తపస్సు చేయడంతో ఇక్కడికి వచ్చింది. శివుడు దిగి వచ్చాడంటే కిందకి దిగి రావడంతో ఇక్కడ ఆమెని పెళ్లి చేసుకున్నారు. అందుకే ఇక్కడ విరూపాక్ష టెంపుల్ అని పేరు కూడా ఉంది ఈ టెంపుల్ కి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే రాముడు హనుమంతుడు కలిసిన ప్లేస్ కూడా ఇక్కడేనంట. అందుకే ఇక్కడ కోనే hampi అనే పేరు ఉంది. ఇంకా లోపల ఏముంది ఏంటి అనేది నేను లోపలికి వెళ్ళొచ్చినాక నేను మీకు చెప్తాను. ఇంతటితో ఇక్కడ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఇది ధ్వజస్తంభం, లోపల టెంపుల్ అండి. ఈ చుట్టూ చూసుకుందాం ఒక్కసారి. ఈ చుట్టూ చూసుకుంటే ఇవన్నీ ప్రాకార మండపాలండి. ఇవన్నీ పురాతనవే అండి. చూసారా? ఇంకా అక్కడ ముందుకు వెళ్తే ఒక ఏనుగు ఉందండి. అక్కడికి వెళ్ళి నేను ఒకసారి ఎలిఫెంట్ని చూపిస్తాను. వెళ్దామండి.
ಅಲ್ಲ ಅಲ್ಲಿ ಬರ್ತೈತೆ ಬಾ ಸ್ವಾಮಿ.
చూసారు కదండి ఎలిఫెంట్ చాలా బాగుంది, దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. ఇదేనండి లోపల శివుడి గుడి, Virupaksha temple, Virupaksha స్వామి అంట. పైన 2 కోతులు ఉన్నాయి చూడండి. మోక్షి మోక్షి మంకీ, ఇవిగోండి మంకీ, అవిగోండి. లోపలికి వెళ్తున్నాను దర్శనానికి, చూపించు. అయిగోండి వెళ్తుంది చూడండి మంకీ, ఎలా దిగుతుందో కదా. అసలు ప్రతి టెంపుల్లో మంకీస్ ఖచ్చితంగా ఉంటాయి అనుకుంటా.
అవునండి.
అంతేకాదండి, ఈ టెంపుల్ యొక్క గోపురం 165 అడుగుల ఎత్తు, కింద భాగం 20 అడుగుల వెడల్పు, 50 అడుగుల పొడవు కలిగి 11 అంతస్తులతో నిర్మించబడిందంట. ఈ గాలి గోపురం మీరు ఇందాక చూసే ఉంటారు కదా, ఎంత ఉంది. ఇక్కడ ధ్వజస్తంభాలు, దీపస్తంభాలు కూడా ఉన్నాయి. ఈ ఎడమ వైపుకైతే పాతాళేశ్వరుడ ముక్తి నరసింహ సూర్యనారాయణ స్వామి, కుడివైపున లక్ష్మీ నరసింహస్వామి, మహిషాసుర మర్దిని, వెంకటేశ్వర స్వామి, ఇలా టెంపుల్స్ ఉన్నాయండి. అంతేకాదండి, 1509లో శ్రీకృష్ణ దేవరాయలు గారు దీనిని కట్టించారంట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మ్యూజికల్ స్తంభాలు కూడా ఉన్నాయి. అది నేను మీకు ముందు చూపిస్తాను. ఇక్కడ పైన చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో, వీటిని చాలా చక్కగా చేశారండి. వనవాస కాలంలో కూడా శ్రీరాముడు ఇక్కడ ఉండేవాడంట. విరూపాక్ష స్వాముల వారిని దర్శించుకుంటూ ఇక్కడ ఇక్కడ నివసించేవారంట. అంతేకాదండి, శ్రీరాముడు, సుగ్రీవుడు, హనుమంతుడు కలిసి సుగ్రీవుడిని ఇక్కడే రాజుగా చేశారంట. ఇలాంటి ఎన్నో కథలు ఉన్నాయండి. ఇదిగోండి లోపల గుడి ఎలా ఉందో చూసారు కదా. ఇక్కడ శివుడు విరూపాక్షుడిగా పేరు పొందడానికి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఇంకా ఉంది అంటే ఈ టెంపుల్కి చుట్టుపక్కల చూసే ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఇక్కడ పాపం కోతికి చాలా దాహం వేసినట్టుంది, బాటిల్ పడిపోతే అక్కడ వాటర్ తాగుతుంది. ఇక్కడ చూసారు కదండి ఎట్లా డిజైన్ చేయబడింది, చాలా బాగుంది. కంటిన్యూషన్ వీడియో వచ్చి నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి. వీడియో లెంత్ అయిపోతుందని ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.